Lakshmi news Telugu anchor Rashmi, senior reporter యెహోను మృతి చెందారు. యెహోను బుధవారం ప్రమాదవశాత్తు ప్రమాదవశాత్తు కాలు జారి పడిపోవడంతో హాస్పిటల్ తరలిస్తుండగా చనిపోయారు. ఆయన గత ముప్పై సంవత్సరాలుగా ఈనాడు, స్నేహ టీవీలో ఎడిటర్గా వర్క్ చేశారు. ఇప్పుడు ఆదాబ్ ఎడిటర్గా వర్క్ చేస్తున్నారు. గ- గత ఆ, గత ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి మంచి ఎడిటర్గా, రిపోర్టింగ్గా ఆ, ఆయన రాసిన కథలు, స్టోరీలు, ఆయన గురించి పలు రిపోర్టర్లు తన నివాసానికి చేరుకొని ఎంతగానో ఆయన గురించి జ్ఞాపకం చేసుకొని ఆయన మ్, పేరు మంచితనానికి మంచి పేరు గల మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి అని ఆయన జ్ఞాపకం చేసుకున్నారు. తోటి రిపోర్టర్లు, ఎ- ఎడిటర్లు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మృతుడు యెహోను అంత్య సంస్కారాలు ఉదయం పదకొండు గంటలకు నిర్వహించారు. వారి బంధుమిత్రులు, రిపోర్టర్ల మధ్య ఈ కార్యక్రమాన్ని నిర్- నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నవభూమి ఎడిటర్ అబ్దుల్ అజీద్, డాక్టర్ నాగేశ్వరరావు, రామారావు, అ- ఆ, రజనీ, శోభన్ బాబు, మౌనిక, హేమంత్, రాము, వరుణ్, పలు రిపోర్టర్లు పాల్గొన్నారు.
గారు లేకపోవటం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆయన చాలా తెలివైన వాడు, మంచి సబ్జెక్టు ఉంది. కానీ ఆయన యొక్క శరీరం సహకరించకపోవటం తోటి ఆయన యొక్క టాలెంట్ అంతా కూడా ఆయన కనపరచలేని పరిస్థితుల్లో ఆయన మొత్తం మీద ఎంతో కొంత ప్రజలకి సేవ చేయాలని, అదేవిధంగా ఇప్పుడు ఇంకా వాళ్ళ తోటి వారికి కూడా సహాయం చేయాలని ఎంతో గొప్పగా ప్రయత్నించేవాడు. అట్లాగే నేను చేసే కార్యక్రమాల్లో కూడా సోషల్ సర్వీస్ ఏంటి, అట్లాగే నో టొబాకో డే గురించి ఏంటి, నో టొబాకో మంత్ గురించి ఏంటి, ఈ కార్యక్రమాలన్నీ కూడా కవర్ చేసి ప్రజలకి అవగాహన కార్యక్రమంలో చాలా తోడ్పడటం అనేది జరిగింది. అట్లాంటి యోహాన్ గారు ఈరోజు మనకి దూరం అయ్యారంటే చాలా విచారకరంగా ఉంది. వారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని ఆ దేవునికి ప్రార్థిస్తున్నాను.
Okay sir. ఓ మాట చెప్పు.
రాకూడదు. కానీ ఒక విధంగా చూస్తే అతనికి ఎవరు లేరు. కానీ ఆ కుటుంబం కంటే కూడా మరి అతని కొలీగ్స్గా, ఒక స్నేహితులుగా ఆ బంధాన్ని మేము విడలేని, మర్చిపోలేని పరిస్థితులు మాత్రం నిజంగా ఉన్నామండి. ఈవెన్ ఎవ్వరు మా మేము కొలీగ్గా మేము మాత్రమే వ్యక్తిగతంగానే ఫ్రెండ్స్ అనుకో అనుకోవడం ఇక్కడ తప్పే. ఎందుకంటే మేము మాతో పాటు మా కుటుంబ సభ్యులు కూడా పరిచయం అయ్యారు. అలా ఎందరో మంది ఉన్నారు. అంటే ఇప్పుడు సీతామహాలక్ష్మి గారు గారు కానీ, రాజు గారు కానీ, డాక్టర్ గారు, ఇంకెవరైనా, ఈవెన్ క్రాంతి గారు, మన స్నేహ టీవీ ఎండి క్రాంతి గారితో కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఒక కొలీగ్గా మాత్రమే కాదు, ఒక ఎంప్లాయీగా మాత్రమే కాదు, కానీ ఆ ఎంప్లాయర్స్కే ఒక మంచి డీపెస్ట్ ఒక రిలేషన్ కలిగి ఉంటాడు యోహాన్ గారు. సో ఇలాంటి
నేను ఇద్దరు కలిసి పదిహేను సంవత్సరాలు జర్నీ చేసాము జర్నలిజంలో. ఈనాడు పేపర్ నుంచి పరిచయం బాగా. నన్ను బావగారు అని సంబోధించేవాడు. ఒక మంచి జర్నలిస్టు. ఆయన జర్నలిజం పదానికి పదానికి చక్కగా కుదింపు కానీ అది కానీ చాలా బాగుండేది. నేను కూడా ఆయన దగ్గరే దగ్గర దగ్గరగా నేర్చుకున్నాను. ఈ యోహాను అకాల మరణము నాకు చాలా బాధ కలిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాను.
మంచి జర్నలిస్టు, దళిత సాహిత్యం కానివ్వండి చాలా చక్కని పట్టుంది. అందువల్ల అతను రాసే వార్తలు కానివ్వండి, లేకపోతే అతను పెట్టే హెడ్డింగ్లు కానీ చాలా బాగుంటాయి. అయితే అతను మాత్రమే కాదు, అతని తోటి వారికి కూడా ఈ జర్నలిజం గురించి ఈ పాఠాలు నేర్పించాడు. మన పక్కన రజనీ గారు ఉన్నారు. రజనీ గారు కూడా ఆయన చాలా సలహాలు, విలువైన సలహాలు ఇస్తుండేవారు అని చెప్పేసి చెప్పేవాడు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం మన మధ్యన లేకపోవటం ఎంతో దురదృష్టకరం. అసలు ఈ వార్త వినగానే అసలు నాకు చెప్పలేనంత ఆవేదన కలిగింది. ఎందుకంటే వారంలో నాలుగైదు సార్లు నాకు ఫోన్ చేసేవాడు. గత వారం రోజుల నుంచి నాకు ఫోన్ చేయట్లేదు. ఏదో జరిగిందని నేను అనుమానిస్తూనే ఉన్నాను. ఆ తర్వాత నాకు ఈ విషయం తెలిసింది. మరి అలాంటి ఒక కవిమిత్రుడు, మంచి జర్నలిస్ట్ మన మధ్య లేకపోవటం ఎంతో బాధాకరమైన విషయం. ఆయన ఆత్మశక్తి మరి శాంతి జరగాలని కోరుకుంటున్నాను.
గురుగారు మీరు ఏమైనా చెప్తారా?
చెప్పు రోజు.
యెహోనన్న అయితే చాలా నాకు నాకు అసలు తెలుగు ఎలా రాయాలి, తెలుగులో ఎన్ని వర్డ్స్ ఉంటాయి అని అని బేసిక్ నుంచి కూడా నాకు ఎంతగానో నేర్పించి, లెటర్ ఎట్లా రాయాలి, మనం ఒక వార్తని ఎట్లా స్టార్ట్ చేయాలన్నది నేను ఆయన దగ్గరే నేర్చుకున్నాను. నాకు ఆయనని అన్నీ నేర్పించారు. నేను ఆయన నుంచి నేను చాలా నేర్చుకున్నాను. నాకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నేను కాల్ చేసి ఆయనతో మాట్లాడి, అన్న ఈ వార్త ఇలా రాయాలి, ఇప్పుడు స్టోరీ రాస్తున్నాను, ఈ స్టోరీలో కొంచెం నాకు అర్థం కావట్లేదంటే కూడా తను నాకు కాల్ చేసినప్పుడు ఫోన్లో కూడా చెప్పి నన్ను ఎంతగా ప్రోత్సహించి ఇప్పుడు ఈ స్థాయిలో నేను ఉన్నాను అంటే, ఇంతగానో నేను మాట్లాడగలుగుతున్నానంటే ఎలా మాట్లాడాలి, ఎలా ఎలా పది మందిలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలన్నది నాకు నేర్పించింది యెహోనన్న. కాబట్టి ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
గురుగారు.
యోహాన్ గారు ఇవాళ లేకపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం. ఎంచేతనంటే గత ఐదు సంవత్సరాల క్రితం.